హలో, నేను CS Rao. Pakistan army పరారవుతోంది. పద్మవ్యూహాన్ని భారత ఆర్మీ రచించింది. పూర్తి స్వేచ్ఛను నరేంద్ర మోడీ గారు భారత ఆర్మీకి ఇచ్చేశారు. దీంతో జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నటువంటి అజిత్ దోవల్, అలాగే రీసెంట్గా జాతీయ భద్రతా మండలి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించినటువంటి ఆలోక్ జోషి, వీళ్ళిద్దరూ ఇస్తున్నటువంటి గైడెన్స్ని బేస్ చేసుకొని త్రివిధ దళాలు ముందుకు కదులుతూ ఉన్నాయి. పద్మ వ్యూహాన్ని రచించాయి. దీంతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాద షెల్టర్స్ కదిలి వెళ్ళిపోతూ ఉన్నాయి. మొత్తం POKని చుట్టుముట్టేలా వ్యూహాన్ని రచించినట్టు తెలుస్తుంది. ఒకవైపు నేవీ, మరోవైపు ఆర్మీ, ఇంకొక వైపు ఎయిర్ ఫోర్స్. ఈ త్రివిధ దళాలు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని చుట్టుముట్టాయి. ఎంత భాగాన్ని తిరిగి తీసుకుంటాము అనే దాని మీద ఇప్పుడు ఆసక్తి నెలకొంది. పాకిస్తాన్ ఆర్మీ అయితే ఇప్పుడు ఒక రకంగా గజగజలాడిపోతుంది. పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి అతను బంకర్లోకి వెళ్ళిపోయారు. ఆయన కుటుంబ సభ్యుల్ని ఇతర దేశాలకి పంపించేశారు. పాకిస్తాన్ ప్రధానమంత్రి ఆ పదవిలో ఉంటాడా లేడా అనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. కారణం, పాకిస్తాన్ ఆర్మీ ప్రభుత్వాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది, ప్రభుత్వాన్ని స్వాధీనం చేసుకుంటుంది అనేటువంటి కూడా వినిపిస్తుంది. గతంలో మనం చూసాం, ముషరాఫ్ టైంలో కానీ లేదా ఇమ్రాన్ ఖాన్ టైంలో కానీ పాకిస్తాన్ ఆర్మీ ప్రభుత్వంలో ఉండేటువంటి ప్రధానమంత్రుల్ని జైల్లో పెట్టేసింది. సో సేమ్ అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు పాకిస్తాన్లో నెలకొనేటువంటి అవకాశం ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఇంకొక వైపు చైనా, టర్కీ రెండు కూడా ఆయుధ సంపత్తిని ఇస్తుంది పాకిస్తాన్కి. కానీ వాటిని ఉపయోగించడానికి అవసరమైనటువంటి నిధులు పాకిస్తాన్ దగ్గర లేవు. కారణం, ఫైనాన్షియల్ స్ట్రైక్ భారత్ చేసింది పాకిస్తాన్ మీద, ఫైనాన్షియల్ సర్జికల్ స్ట్రైక్. వాస్తవంగా ఐఎంఎఫ్ నుంచి భారీగా సహాయం అందాలి పాకిస్తాన్కి. సుమారుగా $7 బిలియన్ నిధులు అందాలి. కానీ అందకుండా భారత ప్రభుత్వం చేయగలిగింది. ఎలా చేయగలిగింది అని అంటే, అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ని ఏకాకిగా నిలపగలిగింది. ఏ స్థాయిలో నిలపగలిగింది అని అంటే, అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ పాకిస్తాన్ని వదిలిపెట్టొద్దు అని చెప్పి భారతదేశానికి చెప్తూ ఉన్నారు. మీ వెంట మేమున్నాం, పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదుల్ని ఏరిపారేయండి, పాకిస్తాన్ని పట్టు పట్టండి, పాకిస్తాన్ సైన్యాన్ని తరిమి కొట్టండి అని చెప్పి అమెరికా ఉపాధ్యక్షుడు జేడి వాన్స్ చెప్తూ ఉన్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా సంపూర్ణమైన సహకారం భారతదేశానికి ఉంటుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంటే అంతర్జాతీయ సమాజంలో భారతదేశాన్ని ఇప్పుడు పాకిస్తాన్ని ఏకాకిం చేసేలాగా వ్యూహాన్ని రచించుకుంది. దాంట్లో గెలిచింది భారతదేశం. 22వ తారీఖున పెహల్గాంలో ఉగ్రవాద దాడి జరిగింది. సివిలియన్స్ను ఏ విధంగా కాల్చి వేశారో ఉగ్రవాదులు మనం చూసాం. ఆ సందర్భంగా ముస్లిమేతరుల్ని వాళ్ళు టార్గెట్గా చేశారు. అంటే సివిలియన్స్ని కాల్చడం అంటే అది తీవ్రమైనటువంటి పరిణామం కింద అమెరికా భావిస్తూ ఉంది. పైగా జేడీ వాన్స్ భారతదేశంలో విజిట్ చేస్తున్నటువంటి రోజునే ఆ సంఘటన జరిగింది. అది జేడీ వాన్స్కి లేదా అమెరికా ఉపాధ్యక్షుడికి జరిగినట్టు అవమానంగా ఆ దేశం ఫీల్ అవుతుంది. అందుకే భారతదేశానికి పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయడానికి అమెరికా సిద్ధంగా ఉంది. ఇప్పుడు అంతర్జాతీయ సమాజంలో గెలుపొందినటువంటి భారతదేశం పాకిస్తాన్ని ఏకాగ్గా చేసింది. అందుకే ఇప్పుడు పీఓకేని హ్యాండ్ ఓవర్ చేసుకునేందుకు, పీఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాదులు తరిమి తరిమి కొట్టేందుకు వ్యూహాన్ని రచించినటువంటి భారత త్రివిధ దళాలు వ్యూహాత్మకంగా ముందుకు కదులుతూ ఉన్నాయి. కొద్దిసేపటి క్రితం నేను చేసినటువంటి ఇంటర్వ్యూలోనే భారత మాజీ రాయబారి డాక్టర్ వినోద్ కుమార్ గారు చాలా క్లియర్గా చెప్పారు. కొన్ని గంటల వ్యవధిలోనే పాకిస్తాన్ మీద భారత ఆర్మీ దాడి చేయబోతుంది. కేవలం వారం రోజుల లోపలే పాకిస్తాన్కి సంబంధించినటువంటి భూభాగాన్ని భారత ప్రభుత్వం, భారతదేశం ఆక్యుపై చేయబోతుంది, పీఓకేని స్వాధీనం చేసుకోబోతుంది. ఇది ఒక మంచి సమయం, భారతదేశానికి కలిసి వచ్చినటువంటి సమయం అని చెప్పి ఆయన అభిప్రాయపడుతున్నారు. ఒకవైపు ఏమో పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ చీఫ్ పరారు అయి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఇంకొక వైపు ప్రధానమంత్రి ఏమో ఆ ఉగ్రవాద దాడికి తమకి సంబంధం లేదు అని చెప్పి జారుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరికొందరేమో ఆ ఉగ్రవాద దాడి చేసినటువంటి వాళ్ళు స్వాతంత్ర సమరయోధులు అని చెప్పి పాకిస్తాన్లో ఉండేటువంటి మంత్రులు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాద సంస్థే ఆ ఉగ్రదాడికి పాల్పడింది అని చెప్పి చాలా క్లియర్గా నిర్ధారణకు అంతర్జాతీయ సమాజం వచ్చేసింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలను సేకరించడానికి ఇప్పుడు ఎన్ఐఏ రంగంలో దిగింది. హై రెజల్యూషన్ శాటిలైట్ పిక్చర్స్ని, అలాగే డ్రోన్స్కి సంబంధించినటువంటి విజువల్స్ని, అక్కడ పర్యాటకుల్ని, బాధిత కుటుంబాల్ని, గుర్రపు స్వారీ చేసేటువంటి వాళ్ళని వీళ్ళందరినీ విచారించి ఆ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఆధారాల్ని ఇప్పుడు ఎన్ఐఏ, నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సేకరిస్తూ ఉంది. దాంట్లో భాగంగా మూసా అనేటువంటి ఉగ్రవాదిని కనుగొన్నారు. అతని హిస్టరీని కూడా బయటికి తీశారు. పాకిస్తాన్లో ఆర్మీలో పనిచేస్తున్నటువంటి మాజీ అధికారి అతను, కమాండో, అతను ఉగ్రవాదిగా మారారు. ఇప్పుడు ఈ కాల్పులు జరిపినటువంటి ఉగ్రవాదుల్లో అతను ప్రధానమైనటువంటి అతను. దాదాపుగా నలుగురు ఈ ఉగ్రదాడిలో పాల్పడినట్టు, ఈ ఉగ్రదాడిలో పార్టిసిపేట్ చేసినట్టు ప్రాథమికంగా ఎన్ఐఏ అనుమానిస్తుంది. వాళ్ళల్లో ఇప్పుడు నలుగురు కూడా దక్షిణ కాశ్మీర్లో ఉన్నారు, అడవుల్లో అనేటువంటి సమాచారం కూడా ఎన్ఐఏ వద్ద ఉంది. ఎందుకంటే వాళ్ళు దగ్గర వాడుతున్నటువంటి ఫోన్లు కానీ లేదా పర్యాటకుల దగ్గర వాళ్ళు సేకరించినటువంటి ఫోన్లు, వీటన్నిటిని ఆధారంగా చేసుకొని కాశ్మీర్ లోయలో ఉండేటువంటి ప్రాంతాల్లో ఇప్పుడు గూమింగ్ నిర్వహిస్తూ ఉంది భారత సైన్యం. అందుకే వాళ్ళని మట్టు పెట్టడమా లేదంటే వాళ్ళని పట్టుకోవడమా ప్రాణాలతోటి అనే దాని మీద ఇప్పుడు గూమింగ్ చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళని పట్టుకోవడంతో పాటు POKని ఆక్యుపై చేయడానికి భారత సైన్యం అయితే ముందుంది. ఆ మేరకు నరేంద్ర మోడీ గారు కూడా కొద్దిసేపటి క్రితం ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఉగ్రవాదుల్ని వదలం, ఉగ్రవాదుల్ని ప్రోత్సహించినటువంటి వాళ్ళని కూడా వదలమని చెప్పి అన్నారు. అంటే అక్కడ దక్షిణ కాశ్మీర్లో ఉండేటువంటి ఉగ్రవాదుల్ని వదలం, అలాగే వాళ్ళ వెనక ఉన్నటువంటి పాకిస్తాన్ని కూడా మేము వదలం అనేటువంటి వార్నింగ్ ఆయన ఇచ్చారు అని అంటే ఖచ్చితంగా స్పెసిఫిక్గా నిర్దేశితమైనటువంటి టార్గెట్లను చేసుకొని భారత సైన్యం ముందుకు కదులుతుంది. త్రివిధ దళాలు ముందుకు కదులుతూ ఉన్నాయి. అన్నిటికంటే ఎయిర్ ఫోర్స్, వైమానిక దళం చాలా కీలకంగా ఉన్నాయి. సముద్రంలో ఒకవైపు ఐఎన్ఎస్ విక్రాంత్ చక్కర్లు కొడుతూ ఉంది. అక్కడి నుంచి మిజైల్స్ ఎప్పుడు వస్తాయో ఆందోళన చెందుతుంది పాకిస్తాన్. అక్కడ ఐఎన్ఎస్ విక్రాంత్ ప్రయోగించేటువంటి మిజైల్స్ ఏ టార్గెట్లను కొట్టేస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. పాకిస్తాన్ రాడార్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళ గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ అంతా కూడా ఇప్పుడు దెబ్బతింది. కారణం అత్యాధునికమైనటువంటి పరికరాలతోటి భారత సైన్యం వాళ్ళ గ్లోబల్ నావిగేషన్ సిస్టమ్ని చిన్నాభిన్నం చేసేసింది. దీంతో పాకిస్తాన్ సైన్యం ముందుకు కదలలేనటువంటి పరిస్థితి, భారత సైన్యం ఎటు వస్తుందో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉండిపోయింది. ఇప్పుడు POKని చుట్టుముట్టినటువంటి భారత సైన్యం కేవలం 48 అవర్స్లోనే ఈ ఆపరేషన్ని కంప్లీట్ చేసి POKని స్వాధీనం చేసుకునే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. దానికి కారణం అజిత్ దోవల్, అలోక్ జోషి వాళ్ళు రచించినటువంటి పగడ్బందీ వ్యూహం ఇప్పుడు ఫలించబోతుంది. మరికొన్ని రోజుల్లోనే POK మనది కాబోతుందని చెప్పి తెలుస్తోంది. మరి పాకిస్తాన్ తోటి పూర్తి యుద్ధం చేయాలా, లేదంటే POKని స్వాధీనం చేసుకునేంత వరకు పరిమితం చేయాలా, లేదంటే ఉగ్రవాదులకు సంబంధించినటువంటి షెల్టర్స్ని ధ్వంసం చేయటం వరకే పరిమితం చేయాలా అనే దాని మీద భారత ప్రభుత్వం ఇప్పుడు తర్జన భర్జన పడుతుంది. బట్ ఈ మూడిట్లో POKని స్వాధీనం చేసుకునే దానికి ఎక్కువ మంది డిసైడ్ అవుతున్నారు. భారత సైన్యం కూడా దానికే డిసైడ్ అయింది అని చెప్పి తెలుస్తుంది. సో అందుకే POK ఇక మనదే అని చెప్పి ఫిక్స్ కావచ్చు. దీంట్లో ఏమైనా అనుమానం ఉంటే మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.